నమస్తే, welcome to dot news. నానా రకాల రాజకీయ ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నప్పటికీ సంతానోత్పత్తి పిలుపు అవసరమా అంటున్నారు ఏపీ ప్రజలు. ముగ్గురు వద్దు, ఇద్దరు హద్దు, ఒక్కరు ముద్దు అనేది గత కొన్ని దశాబ్దాలుగా మన దేశంలో వస్తున్న కుటుంబ నియంత్రణ సూత్రం. అధిక జనాభాని అరికట్టడం కోసం పాలకులిచ్చిన పిలుపు అది. ఆ లెక్కని అర్థం చేసుకుని ముందుకు వెళ్తున్నారు ప్రజలు. ఇప్పుడు తాజాగా ఆంధ్రాలో chandrababu, తమిళనాట స్టాలిన్ పిల్లల్ని కనండి అంటూ పిలుపునిస్తున్నారు. ఎంతమందిని కంటే అంత డబ్బులిస్తామని ఆశ కూడా చూపిస్తున్నారు. తాజాగా విజయనగరం టీడీపీ ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అధికంగా మగపిల్లల్ని కంటే ఒక్కో పిల్లాడికి ఒక్కో ఆవుని, అదే ఆడపిల్లైతే ఒక్కో ఆడపిల్లకి 50,000 రూపాయలు తమ పార్టీ ఇస్తుందంటూ ప్రకటించారు. అయితే ఈ ప్రకటనే ప్రజల్లో నవ్వుల పాలవుతోంది. దీనిపై ప్రజలు కూడా గట్టిగానే కౌంటర్లు ఇస్తున్నారు. పిల్లల్ని కనమని పిలుపునివ్వడం ఘోరం అంటున్నారు. ఇలాంటి పిలుపులు ప్రజలకి ఇచ్చే కన్నా సొంత కుటుంబ సభ్యులకి, సొంత ఎంపీ ఎమ్మెల్యేలకి, కేడర్కి ఇవ్వచ్చుగా అంటూ ప్రశ్నిస్తున్నారు. పొరపాటున chandrababu మాట విని పిల్లల్ని కన్నా తీరా కన్నాక ఇస్తానన్న గ్యారంటీలు ఇస్తారో లేదో కూడా తెలీదనే టాక్ అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే సూపర్ 6 వాగ్దానాలు నిలబెట్టుకోని టీడీపీ ఇప్పుడు కొత్తగా ఇది సూపర్ 7 అనే గ్యారంటీని తెరపైకి తెస్తారని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి ప్రజలకి chandrababu ప్రభుత్వం మీద నమ్మకం కలగాలన్నా, ఇలాంటి కుయుక్తులు నడవాలన్నా సూపర్ 6 అమలు చేయట్లేదు సరే, కనీసం స్పెషల్ స్టాటస్ తెచ్చుకోవాల్సిందే. అది పార్లమెంట్ స్థాయిలో ప్రామిస్ చేసిందే కదా, ఆ ప్రామిస్ ని నిలబెట్టుకోవడానికి కేంద్రాన్ని కోరలేడా chandrababu? కోరినా ఇవ్వరని తెలిసి కోరట్లేదా, లేక కోరే ధైర్యమే లేదా అనే ప్రశ్నలైతే ఉత్పన్నమవుతున్నాయి. ఆయన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదనే chandrababu ఇప్పుడు ఇలాంటి పిలుపులు ఇవ్వడం అవసరమా అంటున్నారు పొలిటికల్ అనలిస్టులు.
Please subscribe Dot News.